పన్నెండు అయిపోయింది.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీకి చెందిన సర్వే నెంబర్లు నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండులలో ఉన్న ఇరవై ఎకరాల జరాయితీ భూమిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి బలహీన వర్గాల రైతులు సాగు చేస్తూ వస్తున్నారని, కానీ ఇటీవల దేవస్థానం శాఖ అధికారులు ఆ భూమిపై తమ అధికారం ఉందని బోర్డులు పెట్టడం, జెండాలు పాతడం అన్యాయమని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు విమర్శించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, పిఠాపురం నియోజకవర్గ కార్యదర్శి శాఖ రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు జిల్లా కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు తదితరులు పరిశీలించి రైతుల ఆవేదన విన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు సత్యనారాయణ, సుబ్బారావు, కృష్ణ, బాపనయ్య, దానయ్య తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానానికా సిగ్గు సిగ్గు, పేదల భూములు దేవస్థానానికా. ఉప్పాడ కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీ చెందిన నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు సుమారు ఇరవై ఎకరాల భూమిని మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఇది తరతరాలుగా అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే ఇది రిజిస్ట్రేషన్ కాబడింది. ఇది అడంగల్లో కూడా ఉంది. సుమారుగా ముప్పై ఐదు మంది బలహీన వర్గాలకు చెందిన రైతులు దీన్ని పండించుకుని బతుకుతున్నారు. దీన్ని పక్కనున్న గ్రామస్తులు కొంతమంది వీళ్ళ మీద ఉన్న కోపంతో దీన్ని దేవస్థానం భూమి అని చెప్పి కోర్టులోకి వెళ్ళి ఇక్కడ స్థానికంగా ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా ఒప్పించి ఈరోజు వీళ్ళందరూ పట్టుకొట్టారు. ఈరోజు మీరు చూస్తే మూడు రోజుల క్రితం ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చి పోలీసులతో వచ్చేసి జెండాలు పద చేసి వీళ్ళ షెడ్లు ఇవన్నీ కూడా పీకేసేసి ఈ రైతులందరినీ బయట పంపించేశారు. ఎక్కడైనా దేవస్థానం భూముల్ని పేదలకు ఇవ్వడం చూసాం, లేదా రైతులు ఆక్రమించడం చూసాం. ఇక్కడ విచిత్రంగా కనపడిన దేవుడి కోసం కనిపించే మనుషుల్ని, రైతుల్ని నాశనం చేసే ప్రక్రియ చేపట్టారు. దేవస్థానం భూమికి చాలా నిధులు ఉంటాయి, చాలామంది ఉంటారు. కానీ వీళ్ళు తెల్లారితే బతకాలి. ఎలా బతకాలి? ఒక పక్క దేశానికి రైతే వెన్నుముక్క అని చెప్పి రైతు నోట్లో మట్టి కొడతారా అంటే రైతు ఏమి మాట్లాడానా? రైతు మౌనంగా ఉంటాడానా? రైతు తలుసుకుంటే ప్రభుత్వాలే పడిపోయి. నరేంద్ర మోడీ లాంటికే రైతు జలక్కిచ్చాడు. మోడీ తీసుకొచ్చిన నల్ల చట్టాలను పంజాబ్ రైతులు, దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఉద్యమాలు చేసి చివరిగా రైతుల చట్టాలని వెనక్కి రప్పించారు. అది రైతు.